హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో మన బాబాగారు సందేశం అండి. ఈరోజు మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నా కళ్ళల్లోకి చూస్తూ సీతారాముల వారిని తాకమ్మ, గురువారం రోజున పెద్ద శుభవార్తనైతే వింటావు తల్లి. నువ్వు ఏ శుభవార్త కోసమైతే ఎదురు చూస్తున్నావో ఆ శుభవార్తనైతే నీ చెవున పడుతుందమ్మా. నేను ఏదో ఒక రూపంలో వచ్చి ఆ శుభవార్తను నీకు అందజేస్తాను. నీ కోరిక తప్పకుండా తీరుతుంది తల్లి అనేది మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఎటువంటి శుభవార్త చెప్పబోతున్నారో బాబాగారి మాటలోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి సీతారాముణ్ణి తాకావు కదమ్మా తల్లి, నా బిడ్డవైన నీకు నీ జీవితంలో మంచి మార్పు రాబోతుంది తల్లి. జీవితాంతం నీకు తండ్రిగా నేను తోడుగా ఉంటాను తల్లి. ఈ రోజుతో నీ కష్టాలన్నీ తీరిపోబోతున్నాయమ్మా. ఎన్ని కష్టాలు పడ్డావు తల్లి, నీకు నేనున్నాను. నువ్వు ఏమాత్రం కూడా భయపడవద్దు బిడ్డ. నేను ప్రతి క్షణం కూడా నీతోనే ఉంటాను. నీ కర్మలన్నీ కూడా తీరిపోయాయమ్మా. అన్ని బాధలు కష్టాలు అన్నీ కూడా అనుభవించేశావు. బాబా నువ్వు నాతోనే ఉన్నావా లేదా, కనీసం కలలో కూడా కనిపించటం లేదు అని అనుకుంటున్నావు కదా తల్లి. నేను నీ మనసులోనే ఉండగా నీకు నేను కలలో ఎలా కనిపిస్తానమ్మా? నీతోనే ఉన్నాను తల్లి, ఇది అక్షరాల సత్యమమ్మా. అలాగే నేను నేను అనుకున్న పని జరగటం లేదు బాబా, ఇక జరగదేమోనని భయపడుతున్నావా తల్లి? ధైర్యంతో ముందడుగు వెయ్యి. నేను నీ వెంటే ఉండి నీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను నడిపిస్తాను. నా భక్తులను నేను ఎప్పటికీ కూడా వదిలిపెట్టను తల్లి. వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటాను. మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా రాకుండా ముందుకు నడిపిస్తానమ్మా. నేను నీ తండ్రినమ్మా. బాబాను నమ్మిన వాళ్ళకి ఎప్పుడూ కూడా మంచే జరుగుతుంది తల్లి. మోసం అస్సలు జరగదు తల్లి. ఇన్నాళ్ళు నువ్వు పడ్డ కష్టాలు బాధలు అన్నీ మర్చిపోతావు తల్లి. నీ బాధలన్నీ నాలోనే కలుపుకుంటానమ్మా. అవన్నీ కూడా నావే. నీ విషయం నువ్వు అస్సలు మర్చిపోవద్దమ్మా. నువ్వు నా ముందు కూర్చొని ఏడుస్తూ బాధపడుతూ ఉన్నావు. నీ కష్టాలన్నీ నేను తొలగిస్తాను కదమ్మా. నీ మాట ఇస్తున్నాను, కొంచెం ఓపిక పట్టు. నీ బాధలన్నీ వెనకాల, నీ కష్టాల వెనకాల మంచి సంతోషం దాగి ఉంది తల్లి. మన్ నన్ను నమ్ము తల్లి. నీ జీవితంలో మంచి మార్పును కోరుకుంటున్నావు. నీ అంతా నువ్వు చూసుకుంటానమ్మా. నీ ఓర్పుకి మంచి ఫలితాన్ని నేను ఇస్తాను.
తల్లిదండ్రులు ఎప్పుడైనా సరే బిడ్డలు బాగుండాలని కోరుకుంటారు తల్లి. నేను కూడా అంతేనమ్మా. నీకు మంచి చెడులను చెప్పాలని ఏదో ఒక రూపంలో సందేశాలు పంపిస్తూ ఉంటాను. నువ్వు కోరుకున్న బంధాన్ని నీకు చేరుస్తాను. నీ మంచి కోసమే ఆ బంధాన్ని నీకు కలుపుతున్నాను. నువ్వు అన్నీ మర్చిపోయి సంతోషంగా ఉండమ్మా. నీకు అతి మంచి జరగబోతుంది తల్లి. అలా కాకుండా జీవితం అంతా కూడా కుంటుకుంటూ తిట్టుకుంటూ గొడవలు పడుతూ ఉంటే నన్ను మర్చిపోతే జీవితంలో సుఖాలకు దూరం అవుతారు. ఎప్పుడు కూడా నన్ను పూర్తిగా నమ్ము తల్లి. పూర్తిగా విశ్వాసం ఉంచు. నువ్వు ఎంత ఓర్పుగా ఉంటావో నేను ఇచ్చే ఫలితాన్ని నువ్వు పొందుతావు తల్లి. ఈ ప్రపంచంలో నా అనే వాళ్ళు నన్ను పట్టించుకోవడం లేదు అని నువ్వు బాధపడకమ్మా. నేను ఉండగా నీకు వేరే వారితో పనేమిటి లేదమ్మా. నీ బాబాను నేనున్నాను. పెద్ద కష్టమైనా సరే అది ఒక ఆవగింజతో సమానమమ్మా. ఎందుకంటే ఎప్పుడు నేను నీతోనే ఉంటాను. నువ్వు ఎప్పుడు కూడా ఒక విషయం గుర్తుపెట్టుకో అమ్మా. జీవితంలో పదే పదే అంటుకొని వస్తువులు ఉన్నాయంటే దాని అర్థం త్వరలో నీకు మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. నీ విజయానికి ముందు నీ ఓర్పుకి కాల పరీక్ష పెడుతుంది. తట్టుకొని నిలబడితే విజయం నీ సొంతం అవుతుందమ్మా. బాబా మీరు ప్రతిరోజు ఇలానే చెప్తున్నారు, కానీ మా కష్టాలు ఎక్కువ అవుతున్నాయి తప్ప తగ్గటం లేదు, మరింతగా బాధిస్తున్నాయని బాబా అని అనుకుంటున్నావు కదా తల్లి. తల్లి ఒక విషయం చెప్తాను, అర్థం చేసుకోమ్మా. మనిషి ఒంటి మీద సగటు వేసినప్పుడు అది కొద్ది రోజులు బాధ పెడుతూ ఉంటుంది. చివరికి ఒకరోజు సలిపిక్కం అవుతుంది. మరి నొప్పిగా బాధగా అనిపిస్తుంది. అప్పుడు అర్థం చేసుకోవాలి ఆ సెగడ్డు సెగడ్డు చినిగిపోతుందని. కట్టెల పొయ్యిలో పుల్లలు పెడతాము, ఒక్కసారిగా మంటలు రాదు, పొగ వస్తుంది, బాగా పొగ వస్తుంది. అప్పుడు అర్థం చేసుకోవాలి ఇంత పొగ వస్తుంది అంటే ఖచ్చితంగా మంట వస్తుంది అని. అలాగే ఈ ఇప్పుడు నీ జీవితంలో కష్టాలు నిన్ను మరింతగా బాధ పెడుతున్నాయి అంటే ఖచ్చితంగా అవి తొలగిపోయి నీకు మంచి సంతోషాలు ఆనందాలు వస్తాయని నువ్వు తప్పకుండా అర్థం చేసుకోవాలమ్మా. నీకు ఏమీ జరగనివ్వను తల్లి. ఏ కష్టం నిన్ను ఎంత బాధ పెట్టినా తర్వాత నీకు అంతా మంచి జరుగుతుందమ్మా. నీకు నేనున్నాను కదా. నా నామజపం చేస్తూ నా విభూతిని ధారణ చేస్తూ ఉండు తల్లి. నీకు అంతా మంచి జరుగుతుంది. సీతారాములు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ మీద నాకు చాలా కోపంగా ఉందమ్మా. ఎందుకు బాబా నా మీద నీకు అంత కోపం అని అనుకుంటున్నావమ్మా? అవును తల్లి, ఇన్ని రకాలుగా నీకు ధైర్యం చెప్తున్నా సరే నువ్వు మళ్ళీ మొదటికే వస్తున్నావమ్మా. పిరికి దానిలా చాలా భయపడిపోతున్నావు, ఆందోళన పడిపోతున్నావు. నీకు ఎన్నో రకాలుగా సందేహాలను పంపిస్తున్నాను.
ధైర్యంగా ఉండు, అంతా నేను చూసుకుంటాను అని చెప్తున్నాను. అయినా సరే విననట్టే విని అవి పెడచెవిన పెట్టేస్తున్నావు. నాకు ఈ బ్రతుకు వద్దు, బతకాలని లేదు, నేను ఈ బాధలు పడలేకపోతున్నాను అని చాలా ఆందోళన పడిపోయి భయపడిపోతున్నావమ్మా. చాలా బాధపడిపోతున్నావు తల్లి. నేను నీకు చెప్పేది ఒకటే కదమ్మా, ఏ విషయంలో కూడా భయపడవద్దు తల్లి. నీ వెనకాల నేను ఉంటున్నాను, నేను ఉంటున్నాను. ఏమి జరిగినా సరే అలా చూస్తూ ఉండు, ఇక నీకు అంతా మంచి జరుగుతుంది. నీ సాయినాథుడు నీకు ఎప్పుడు అన్యాయం చేయడు అని ఇలా నీకు ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటున్నానమ్మా. ఇలా ఎన్నో రకాలుగా నీకు ధైర్యాన్ని నూరిపోస్తున్నాను. అయినా కూడా నువ్వు అవేమీ పట్టించుకోకుండా నీ మనసుని కంగారు పెట్టేస్తున్నావు, ఆందోళనకి గురి చేసేస్తున్నావు, ఎక్కి ఎక్కి ఏడుస్తున్నావు, ఎంతో బాధపడిపోతున్నావు, నిద్రాహారాలు మానేశావు, తిండి తిప్పలు లేకుండా అదే ఆలోచనతోటి వచ్చిన కష్టం పోతుందా లేదా, ఈ సమస్య తీరుతుందా లేదా అని ప్రతి క్షణం కూడా భయంతో ఆందోళనతోటి ఉంటున్నావమ్మా. నేను చెప్పాను కదమ్మా, ఇదంతా కర్మఫలం తల్లి, ఒక్కసారిగా పోదు కదా. ఇప్పుడు నీకు సమస్య వచ్చింది, వచ్చిన వెంటనే ఎలా పోతుందమ్మా? ఒకసారి ఆలోచించు. నేను కూడా ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నాను. నీకు వచ్చిన కష్టం చిన్నది కాదు, పెద్ద కష్టమే. అయినా కానీ నేను నీకు ధైర్యాన్ని ఇవ్వటానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాను, ఎన్నో సందేహాలు పంపిస్తున్నాను. వాటిని విని నువ్వు ధైర్యంగా ఉంటావా అని, నీకు మంచి జరుగుతుందని నమ్మి ధైర్యంతో ఉంటావు అని నీకు మంచి మాటలు చెప్తున్నాను. అయినా కానీ నువ్వు వాటిని పట్టించుకోకుండా మనసుని కష్టపెట్టేసుకుంటున్నావు, చాలా బాధపడిపోతున్నావు తల్లి. ఇప్పుడు నీకు మళ్ళీ జరుపుతున్నానమ్మా, నీకు వచ్చిన కష్టం తొలగిపోతుంది తల్లి. ఆ కష్టాన్ని నేను తీసివేస్తున్నాను. నిన్ను చుట్టుముట్టిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయమ్మా. ఇన్నాళ్ళు నువ్వు ఎన్నో బాధలు పడ్డావు. నీ మనసు ఇలా కుంగిపోవడానికి కారణం నువ్వు పడిన కష్టాల వలనే. నీ మనసు ఎంతో సున్నితమైపోయింది తల్లి. నువ్వు ఏ చిన్న కష్టాన్ని కూడా భరించలేకపోతున్నావు, అది నాకు తెలుసమ్మా. అందుకనే చెప్తున్నాను ధైర్యంగా ఉండాలి తల్లి అని. ఎందుకంటే నువ్వు ఎక్కువగా ఆలోచన పెట్టేసుకొని బాధపడిపోతే, నువ్వు డిప్రెషన్లోకి పోతే తల్లి, అప్పుడు నీకు కుటుంబం ఏమవుతుందో తెలుసుకున్నావా? నువ్వు నీ వాళ్ళ గురించి కాదు, నీ కుటుంబం గురించి, నీ కడుపున పుట్టిన బిడ్డ గురించి, వెనకాల నీ పెద్దవాళ్ళ గురించి, వీళ్ళందరి గురించి కూడా నువ్వు ఆలోచించాలి. వాళ్ళందరూ కూడా బాగుండాలి అంటే ముందు నువ్వు బాగుండాలి, నువ్వు ఆరోగ్యంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. మనోధైర్యం అనేది చాలా ముఖ్యం తల్లి.
ఇవన్నీ నీలో ఉంటే నువ్వు ధైర్యంగా నిలబడి నీకు వచ్చిన కష్టాలతో పోరాడితే ఆ కష్టాలు పోతాయమ్మా. ఏదైనా సరే ఎదుర్కోవాలి. భయపడితే ప్రతిదీ కూడా భయపెడుతుంది. అదే ఎదుర్కొంటే అదే నిన్ను చూసి కష్టాలు సమస్యలు నిన్ను చూసి పారిపోతాయి. నువ్వు ధైర్యంగా సంతోషంగా ఉంటేనే నీ కుటుంబ సభ్యులు కూడా ధైర్యంగా సంతోషంగా ఉంటారు. నువ్వు దిగాలు పడిపోయి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావు. నిన్ను చూసి నీ కుటుంబంలోని వారందరూ కూడా బాధపడుతున్నారు. బిడ్డల పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించు. వారు ఏదైనా సరే నిన్ను చూసి నేర్చుకుంటారు. నువ్వు దిగాలుగా ఉంటే అమ్మ ఇలా ఉంటుందే అని వారు దిగాలుగా ఉంటారు. కాబట్టి తల్లి, వారి కోసమైనా సరే నువ్వు ఎంతో ధైర్యంగా సంతోషంగా ఉండాలి. మనోధైర్యాన్ని తెచ్చుకోవాలి. బాబా ఉన్నారులే, అంతా బాబా చూసుకుంటారులే అనే నమ్మకం నీలో కలగాలి తల్లి. నీకు నేను ఉన్నాను కదమ్మా, నీకు సహాయం చేయడం కోసమే నేనున్నాను తల్లి. నేను నీ ఇంట్లోనే ఉన్నాను, నీ పక్కనే ఉంటున్నాను. నువ్వు అది గ్రహించలేకపోతున్నావు. నేను నీ పక్కనే ఉండి నీకు వచ్చిన కష్టాలన్నీ కూడా కొంచెం కొంచెంగా తీసేస్తున్నానమ్మా. అది నువ్వు తెలుసుకోవాలి తల్లి. ఇక నీ కష్టకాలం పూర్తి అయిపోయిందమ్మా. నువ్వు బాధపడవద్దు, భయపడవద్దు. ఎటువంటి చెడు ఆలోచనలు మనసులోకి రానివ్వద్దు. చెడిపోవాలని ఆలోచన అస్సలు రానివ్వద్దు తల్లి. కష్టాలు తొలగిపోతాయి అన్న సమయంలోనే కష్టం మరింత బాధిస్తుంది, ఎక్కువగా బాధ పెడుతుంది. అప్పుడే నువ్వు అనుకోవాలి, తమ తమ బాధ అనుభవిస్తున్నామంటే అవి తొలగిపోతావని నువ్వు అనుకోవాలి. ఇప్పుడు నీది అదే పరిస్థితి అమ్మా. కష్టాలు నిన్ను ఎంతో బాధిస్తున్నాయి అంటే దూరం అయిపోయే రోజు వచ్చేసిందమ్మా. కష్టకాలం పూర్తయిపోయింది. ఆనందమైన సంతోషకాలం నీకు ఆరంభమైంది తల్లి. ఈ బాబా తండ్రి నీకు చెప్తున్నాను కదమ్మా, నీ సాయి తండ్రి ఎన్నడూ కూడా అర్థం చెప్పడు తల్లి. నువ్వెప్పుడు కూడా ధైర్యంగా ఉండు, మనోధైర్యాన్ని పంచుకో, నా నామజపం చెయ్యి, నా జీవిత చరిత్రను పఠించు, నా విభూతిని ధరించు. ఇలా నువ్వు ప్రతి క్షణము ఉన్నావు అంటే నీలో ధైర్యం కలిగి ఇక్కడ పొందుతావు. ఏదైనా సరే నీ కష్టాలతో పోరాడి కష్టాలన్నీ కూడా నీ నుండి వెళ్ళగొట్టుకునే మార్గాన్ని పొందగలుగుతావు. ఏమి చేయాలో ఏమి చేయాలో దిగులు తోచటం లేదు అనే సమయంలో నువ్వు ఏమీ చేయవద్దు తల్లి. నీ భారాన్నంతా కూడా నా మీద వేసి నువ్వు అలా కూర్చొని ఉండు, అంతే తల్లి. ఆ శరణాగతి ముందు నా పాదాల దగ్గర శరణు వేడుకో, అంతే తప్ప నువ్వేమీ చేయవద్దు. ఇది చేస్తే బాగుంటుందేమో, అది చేస్తే బాగుంటుందేమో అని నా ఆజ్ఞ లేకుండా ఏది చేయవద్దు తల్లి. నువ్వు ఏమైనా చెయ్యాలి అన్నా నా దగ్గర చీటీలు వేసి చేయి తల్లి. నేను నీకు వాటి ద్వారా చెప్తాను తల్లి, ఇది చెయ్యి, లేకపోతే ఉండొద్దు. నీకు సమాధానం ఇస్తాను. దాని ప్రకారంగా చెయ్యి. ఇక చెయ్యి అని వస్తే చెయ్యి, వద్దు అని వస్తే నువ్వు అలా అచ్చనీలంగా కూర్చో. అది అంతా నేను చూసుకుంటాను. నీకు ఏం చేస్తే మంచి జరుగుతుందో అదే చేసి తీరుతానమ్మా. ఇలా నా బిడ్డల జీవితంలో, నా భక్తుల జీవితాల్లో ఎంతో మందికి చేశానమ్మా. అటువంటప్పుడు నా బిడ్డవైన నీకు ఎందుకు చేయకుండా ఉంటాను చెప్పు తల్లి. నువ్వు నా బిడ్డవేనమ్మా. బాబా చెయ్యడేమో అన్న అనుమానం అస్సలు వద్దు. అపోహలు పెట్టుకోవద్దు. ధైర్యంగా కాలం అనే నిలబడి ఉండు. నీకు అంతా మంచి జరిగి నేను చూసుకుంటానమ్మా. నీకు చెప్పాను కదమ్మా, నీ కష్టకాలం కూడా పూర్తయిపోయిందని. ఇక ఆనందాలు సంతోషాలు మాత్రమే మీ జీవితంలో ఉంటాయి. అలాగే నీ బిడ్డల భవిష్యత్తు కూడా ఎంతో ఉన్నతంగా ఉంటుందమ్మా. వారు మంచి స్థాయిలో ఉంటారు. వారు ఎలా ఉంటే వారి జీవితం బాగుంటుందో అలా ఉండేలాగా నేను చేశాను. నువ్వేమీ బెంగ పెట్టుకోవద్దు. నీ కష్టాలు సమస్యలు చూసి భవిష్యత్తే లేదా అని భయపడిపోతున్నావు. నువ్వేమీ లేదమ్మా. కష్టాలు ఎప్పుడూ శాశ్వతం కాదు తల్లి. అవి తొలగిపోతాయి. వాటి స్థానంలో సంతోషాలు వస్తాయి. ఇది ఒకటే గుర్తుపెట్టుకొని ధైర్యంగా సంతోషంగా ఉండు. నీ బాబా ఉన్నాడు కదమ్మా. నీ బాబా ఉండగా నీకు భయం ఎందుకు? అంతా నేను చూసుకుంటాను. మరి నేను పంపించిన సందేశాలు విని నీ మనసును ప్రశాంతంగా చేసుకుంటావు అని నేను అనుకుంటున్నాను తల్లి. ఫ్రెండ్స్, విన్నారు కదండి సీతారాముల తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఈరోజు మంచి సందేశాన్ని అందించారండి. మన బాబా గారు ఏం చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కదా ఫ్రెండ్స్. మన బాబా గారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథ్ అర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబ్బురి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి శ్రద్ధ సబ్బురితో కనుక ఉన్నట్లయితే అంతా మంచి జరుగుతుంది. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబ్బురి. కాబట్టి మనము కొంచెం ఓపిక సహనంతో ఉంటే మనకు అన్ని విషయాలలో మంచి జరగడానికి ఆ బాబా చూస్తాడు. ఓం సాయిరామ్.